పన్నెండు ఏళ్ల తర్వాత ఈ రాశులకు అద్భుత గజలక్ష్మి రాజయోగం. మే ఒకటో తేదీన వృషభరాశిలో గురుడు సంచరించబోతున్నాడు. అదే సమయానికి సంపదనిచ్చే శుక్రుడు కూడా వృషభరాశిలోకి వెళుతున్నాడు. ఇలా ఒకే రాశిలో శుక్రుడు, గురుడు కలవడం వల్ల అరుదైన గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతోంది. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత ఇది వస్తోంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం పట్టబోతోంది. మేషరాశి గజలక్ష్మి రాజయోగం వీరికి బాగా కలిసిరానుంది. కోరికలన్నీ నెరవేరతాయి. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలన్నీ సరిగా ఉంటాయి. ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులతో పరిచయాలు అవడంతో పాటు ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. వైవాహిక జీవితం సంతోషంగా గడుస్తుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. గురుడు శుక్రుడి కలైన కర్కాటక రాశివారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఆదాయం వృద్ధి చెందడంతో పాటు బ్యాంకు బ్యాలెన్స్ బాగా పెరుగుతుంది. వీరు ఏ రంగంలో అడుగుపెడితే ఆ రంగంలో విజయం సాధిస్తారు. అలాగే పెట్టిన పెట్టుబడులన్నీ ఊహించని రీతిలో లాభాలను ఇస్తాయి. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బాగుంటారు. ఉద్యోగ రీత్యా లేదంటే వ్యాపార రీత్యా ప్రయాణాలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం దొరుకుతుంది. సింహరాశి గజలక్ష్మి రాజయోగం ఈ రాశివారికి మేలు చేస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. డబ్బును పొదుపు చేస్తారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. సమాజంలో మీపై గౌరవం కలుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు విపరీతమైన లాభాలను ఇస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.